హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. మన షాప్ వచ్చేసి శ్రీ ధనలక్ష్మి క్లాత్ అండ్ మెటీరియల్ అండి. విజయవాడ ప్రసాదంపాడు వికాస్ స్కూల్ రోడ్లో ఉంటుంది. మా వ్యాపార వృద్ధికి సహకరించి మా కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా ధన్యవాదాలండి. అలాగే అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు. మన షాప్లోకి వచ్చిన కలెక్షన్ అండి ఇవి. ఇవన్నీ కూడా two metres, three metre, four metres అలా ఉంటాయండి. బిట్స్ అండి ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా టూ మీటర్స్, త్రీ మీటర్స్ అలా ఉంటాయండి. ఎక్కడన్నా ఒకటి ఫోర్ మీటర్స్ కూడా ఉంటుంది. ఇది ఓన్లీ మీటర్ కాస్ట్ వచ్చేసి ఇప్పుడు యాభై రూపాయలు మాత్రమేనండి. మీటర్ కాస్ట్ యాభై రూపాయలు మాత్రమేనండి. ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవన్నీ కూడా మిక్స్డ్ లాట్లు సేల్ అండి. ఇదంతా దీంట్లో జరీ ఉంటాయి, లెనిన్ కాటన్ ఉంటాయి, ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా మారుతూ ఉంటాయండి. ఇది పట్టు శారీ లాగా ఉందండి. చూడండి, అంచు బార్డర్ కూడా హెవీ బార్డర్ వచ్చింది. ఆల్ ఓవర్ మొత్తం కూడా ఫుల్ డిజైన్ వచ్చిందండి. ఇదన్నీ కూడా చాలా బాగుంది. ఓన్లీ మీటర్ కాస్ట్ వచ్చేసి మీకు ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇది పౌటు పళ్ళు వచ్చిందండి. ఇది త్రీ మీటర్స్ పైన ఉంటుంది. లాంగ్ ఫ్రాక్ కానీ, బ్లౌజులకు కానీ, కుర్తీస్ కానీ దేనికైనా యూజ్ చేసుకోవచ్చండి. పట్టు ఫ్యాబ్రిక్ లాగా ఉందండి. ఇవన్నీ కూడా మీటర్ కాస్ట్ యాభై రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ కట్ పీసెస్ కాబట్టి ఈ రేట్ ఇవ్వడం జరుగుతుందండి. మనకి మామూలుగా అయితే కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. తాను బే బేళ్ళు కానీ తాను కానీ అయితే కనుక రేటు కాస్ట్ ఎక్కువగా ఉంటుందండి. చూడండి, హాఫ్ అండ్ హాఫ్ శారీ లాగా ఉందండి. హాఫ్ వచ్చి మనకి వర్క్ వచ్చిందండి, మిగతాది జరీ అంచులాగా ఉందండి. గోల్డ్ జరీ లాగా ఉంది చూడండి, చాలా షైనింగ్ ఉందండి. ఓన్లీ మీటర్ కాస్ట్ ఇది కూడా యాభై రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ కూడా టూ మీటర్స్, త్రీ మీటర్స్ మాత్రమే ఉంటాయండి. ఎక్కడన్నా ఒకటి ఫోర్ మీటర్స్ ఉంటాయి. మీటర్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ యాభై రూపాయలండి. ఈ ఇప్పుడు దసరా ధమాకా ఆఫర్గా పది మీటర్లు కొంటే కనుక షిప్పింగ్ ఫ్రీ ఇస్తామండి. పది మీటర్లు కొంటున్న వారికి ఫ్రీ షిప్పింగ్ అండి. దసరా ధమాకా ఆఫర్ అండి. మా వీడియోని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేశారండి. మా ఛానల్ని వీడియోస్ కూడా అందరూ కూడా చక్కగా లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు. మీ ఆదరాభిమానాలు ఎప్పుడూ ఇలానే ఉండాలని కోరుకుంటున్నామండి. అన్నీ కూడా మనం కూడా రీజనబుల్ రేట్గా ఇస్తాం జరుగుతుందండి మన కస్టమర్ల కోసం. ఓన్లీ మీటర్ కాస్ట్ యాభై రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ కూడా సింగిల్ కలర్స్, సింగిల్ డిజైన్స్ ఏనండి. చూడండి, ఇది కూడా జరీ అంచు వచ్చిందండి. టూ సైడ్ బార్డర్ వచ్చింది. ఆల్ ఓవర్ ఇలా చక్కగా ఉందండి. స్మూత్ ఫ్యాబ్రిక్గా ఉంది. ఇది కూడా చాలా స్మూత్గా ఉందండి. టూ సైడ్ బార్డర్ వచ్చిందండి. ఓన్లీ మీటర్ కాస్ట్ యాభై రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ కూడా బిట్స్ అండి, తానులు కాదండి. టూ మీటర్స్, త్రీ మీటర్స్ అలా ఉంటాయి. ఎక్కడన్నా ఒకటి ఫోర్ మీటర్స్ అలా ఉందండి. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబడండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. మీకు ఏది నచ్చితే అది పెట్టారనుకోండి, ఎన్ని మీటర్లు ఉన్నది కూడా మీకు చెప్తారు. కావాలంటే తీసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఇది కూడా జరీ బార్డర్ వచ్చిందండి. ఇది పౌటు పళ్ళలాగా ఆపట్టులాగా ఉందండి. ఇది ప్లెయిన్ వచ్చింది. మీకు ఏది ఎలా ఉందనేది కూడా మీకు చెప్పడం జరిగిందండి వీడియోలో.
ఇది గోల్డ్ వర్క్ లాగా ఉందండి. అంతా కూడా జరీ అంచు లాగా ఉందండి. జరీ అంచు చూడండి, గోల్డ్ బార్డర్ వచ్చింది. ఆల్ ఓవర్ మొత్తం కూడా ఫుల్గా మీకు వర్క్ వచ్చిందండి. ఫుల్ డిజైన్ వచ్చిందండి. ఇది కూడా మీటర్ కాస్ట్ మనకి యాభై రూపాయలు మాత్రమేనండి. పది మీటర్లు కొన్న వారికి ఫ్రీ షిప్పింగ్ అండి. మన వీడియో వీడియోకి ఏదైనా షిప్పింగ్ ఫ్రీ ఉన్నా కానీ ఆఫర్స్ ఉన్నా కూడా చెప్తామండి. ఏ వీడియోలోది ఆ వీడియోలకే రెస్పాండ్ అవ్వండి దయచేసి కస్టమర్లు. షిప్పింగ్ ఉందనుకోండి మనమే ఫ్రీ షిప్పింగ్ అని చెప్తామండి. లేని దానికి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వాలంటే ఇవ్వలేము. మనం కూడా రీజనబుల్ రేట్స్ పెడతామండి, మనకు అందరికీ కూడా అందుబాటులో ఉండేటట్టుగా. ఇది మీటర్ కాస్ట్ ఓన్లీ యాభై రూపాయలు మాత్రమేనండి. చూడండి, ట్రీ డిజైన్ లాగా వచ్చిందండి. టూ సైడ్ కూడా బార్డర్ వచ్చింది, గోల్డ్ బార్డరు, చిన్న స్మాల్ బార్డర్ వచ్చిందండి. ఇలా పౌటి పళ్ళు వచ్చింది బ్యాక్ సైడ్ వచ్చేపాటికి. ఇది హ్యాండ్స్కి అలా యూజ్ చేసుకోవచ్చు అండి. చిన్నపిల్లలకు చక్కగా ఫ్రాక్ అవుతుంది. టూ మీటర్సే ఉంటుందండి. వంద రూపాయలు మాత్రమేనండి. చాలా బాగుందండి. జరీ అంచు కూడా వచ్చింది. చక్కగా మన ఛానల్ అందరూ కూడా చక్కగా సబ్స్క్రైబ్ చేస్తున్నారండి, షేర్ చేస్తున్నారు, అలాగే కామెంట్ చేస్తున్నారండి. అలా కామెంట్ చేసిన వాళ్ళందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలు. ఇలా బుటా వర్క్ వచ్చిందండి, బార్డర్ కూడా వచ్చిందండి. ఇవి ఓన్లీ మీటర్ కాస్ట్ మనకి యాభై రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. స్టాక్ ఉన్నంత వరకు ఈ రేట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది చూడండి, ఆపోట్ లాగా ఉందండి, పట్టు శారీ టైప్లో ఉందండి. చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉందండి. ఫైర్ ప్రింట్ కాదండి, ఇది చక్కగా ప్రింట్ వచ్చింది. చాలా బాగుంది, స్మూత్ ఫ్యాబ్రిక్గా ఉందండి. బ్లౌజులకు కూడా యూజ్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్ కూడా బాగుంటుందండి. ఇదైతే చాలా స్మూత్గా ఉందండి. మీటర్ యాభై రూపాయలు మాత్రమేనండి. నెక్స్ట్ అండి, ఇది కూడా బార్డర్ గోల్డ్ ఉందండి. ఆల్ ఓవర్ మొత్తం కూడా గోల్డ్ వర్క్ వచ్చింది, జరీ అంచులాగా ఉందండి. Metre cost only fifty rupees మాత్రమేనండి. ఇవన్నీ కూడా three metres four metres bits అండి. ఇది లెనిన్ కాటన్ వస్తుంది. ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇది రెండు బిట్లు ఉంటే కనుక శారీ కింద యూజ్ చేసుకోవచ్చు అండి, కానీ రెండు బిట్లు మన దగ్గర లేవు. ఇది లెనిన్ కాటన్ వచ్చిందండి. ఓన్లీ యాభై రూపాయలండి. మీటర్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇది టూ సైడ్ బార్డర్ వచ్చింది, పైన స్మాల్ బార్డర్ వచ్చిందండి. ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చింది, కింద గ్యాప్ బార్డర్ వచ్చింది. మీటర్ యాభై రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి.
నెక్స్ట్ అండి, ఇది కూడా గోల్డ్ బార్డర్ ఉందండి. టూ సైడ్ బార్డర్ ఉంది. ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలా వర్క్ లాగా ఉందండి, గోల్డ్ వర్క్ లాగా. ఇవి కూడా metre cost only fifty rupees మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. ఇవన్నీ కూడా సింగిల్ కలర్స్, సింగిల్ డిజైన్స్ మాత్రమేనండి. ఇది ఆర్గంజా టైప్లో ఉందండి. ఫ్లవర్ డిజైన్ చూడండి, చాలా బాగుందండి. కింద బార్డర్ హెవీగా ఉంది, పెద్ద బార్డర్ ఇచ్చారండి. ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలా ఉంది, ఫుల్ డిజైన్ వచ్చిందండి. Metre cost only fifty rupees మాత్రమేనండి. ఇది త్రీ మీటర్స్ దాకా ఉందండి. లాంగ్ ఫ్రాక్ అయితే చక్కగా అవుతుంది. చిన్నపిల్లలకి అయితే ఫ్రాక్ ఫుల్ ఫ్రాక్ వస్తుందండి. ఇది సన్న బుటా వచ్చిందండి. ఇది కేరళ కాటన్ టైప్లో ఉందండి. చక్కగా చిన్న బార్డర్ వచ్చింది. టూ సైడ్ కూడా బార్డర్ కూడా ఉందండి, గోల్డ్ బార్డర్ అండి. ఆల్ ఓవర్ మొత్తం కూడా ఒకేలాగా ఉంది. ఇది దీనికి పౌటు పళ్ళు టైప్ ఏం లేదండి. ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ అండి. టెన్ మీటర్స్ అబౌవ్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఇది చూడండి, ఆపట్ లాగా ఉందండి, పట్టు చీర లాగానే ఉందండి. చక్కగా ఇలా ప్రింట్ ఉంది చూడండి. లేడీస్ కనుక ఇలా సిట్ చేసి ఉన్నట్టుగా ఉందండి, ట్రీ కింద ఉన్నట్టుగా ఉంది. టూ సైడ్ కూడా బార్డర్ కూడా వచ్చిందండి. హాఫ్ పట్టు లాగా ఉందండి. ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. Metre cost only fifty rupees అండి. చాలా స్మూత్గా ఉందండి. ఇలా ప్లెయిన్ కూడా వచ్చిందండి, అవుట్ పళ్ళు. ఇది కూడా త్రీ మీటర్స్ ఎబో ఉంటుందండి. బార్డర్ మాత్రం చాలా బాగుంది. చూడండి, మళ్ళీ చూద్దామండి. బార్డర్ కూడా హెవీ బార్డర్ వచ్చిందండి. ఇక చూడండి, డిజైన్ కూడా చాలా బాగుందండి. Only metre cost fifty rupees మాత్రమేనండి. ఇది కూడా జరీ బార్డర్ వచ్చిందండి. టూ సైడ్ బార్డర్ వచ్చింది, కింద హెవీ బార్డర్ వచ్చిందండి. పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చింది, ఫ్లవర్ డిజైన్ అండి. ఇది కూడా ఆర్గంజా టైప్లో ఉందండి. ఓన్లీ మీటర్ కాస్ట్ యాభై రూపాయలండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి, లిమిటెడ్ కలర్స్ అండి. ఇది సాటిన్ అండి, టూ మీటర్స్ ఉంటుంది. ఇది కూడా బ్లౌజులకు కూడా చాలా బాగుంటుందండి, చాలా స్మూత్గా ఉందండి. మీటర్ కాస్ట్ యాభై రూపాయలు మాత్రమేనండి, లిమిటెడ్ స్టాక్ అండి. ఈ దసరా ధమాకా ఆఫర్గా పది మీటర్లు కొన్న వారికి ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ వీడియోలో పండగ వరకు ఈ ఆఫర్ ఉంటుందండి. పండగ తర్వాత మళ్ళీ షిప్పింగ్ ఉండదండి. చూడండి, ఇది కూడా డిజైన్ చాలా బాగుందండి. ఇలా ప్లెయిన్ వచ్చింది. హాఫ్ శారీ కింద కానీ దుప్పటాకు కూడా బాగుంటాయండి. ఇవన్నీ కూడా దుప్పటాకు కూడా యూజ్ చేసుకోవచ్చు. బార్డర్ చూడండి, హెవీ బార్డర్ వచ్చింది. ఓన్లీ యాభై రూపాయలు మాత్రమేనండి. మీటర్ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా షైనింగ్ ఉందండి. ఆల్ ఓవర్ మొత్తం కూడా ఎలా ఉందండి. ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ అండి.
నెక్స్ట్ అండి, ఇది కూడా ఆర్గంజా ఫ్యాబ్రిక్ లాగా ఉందండి. ఇది కూడా రెండు రెండున్నర మీటర్లు ఉంటుంది. దుప్పటాకు కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఆల్ ఓవర్ మొత్తం కూడా ఒకటే డిజైన్ వచ్చింది. ఫ్రాక్ కూడా బాగుంటుందండి. బ్లౌజులకు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓన్లీ మీటర్ కాస్ట్ యాభై రూపాయలండి. టెన్ మీటర్స్ కొన్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది సాటిన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. చాలా స్మూత్గా ఉందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఓన్లీ మీటర్ కాస్ట్ యాభై రూపాయలండి. Two metres, three metres, four metres అలా ఉంటాయండి ఈ బిట్స్ అండి. ఈ తాళ్ళు కాదండి. దయచేసి కస్టమర్లు అందరూ కూడా గమనించండి. ఈ దసరా ధమాకా ఆఫర్ సందర్భంగా ఈ వీడియో వరకు పది మీటర్లు కొన్న వారికి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడండి. అలాగే మరి ఒక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. మా వ్యాపార అభివృద్ధికి సహకరించిన మా కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలండి. అలాగే దసరా శుభాకాంక్షలు అండి అందరికీ.